ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, నీవు ఎంతో అదృష్టవంతురాలివి, అందుకే ఇది నీ వరకు వచ్చిందని బాబాగారు అంటున్నారు. మరి బాబాగారు మనకు చెప్పబోయేటటువంటి ఆ సందేశం ఏమిటి, ఆ సందేశంలోని పరమార్థం ఏమిటనేది ఇప్పుడైతే తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఛానల్ను మొదటిసారి చూసే వాళ్ళైతే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక బాబాగారి సందేశం ఏమిటనేది తెలుసుకుందాం. నీవు ఎంతో అదృష్టవంతురాలివి, అందుకే ఇది నీ కోసం వచ్చింది. కాదనకుండా తప్పకుండా ఒక్కసారి విని మనసును ప్రశాంతంగా ఉంచుకో. నా భక్తులను కాపాడేందుకు స్వయంగా నేనే రాలేకపోయినా సరే ఆయా సందర్భాన్ని బట్టి, వారి అవసరాన్ని బట్టి మారు రూపంలో అయినా సరే తప్పకుండా వస్తాను. మీకున్నటువంటి ఆపదల నుండి మిమ్మల్ని తప్పకుండా రక్షిస్తాను. మీరు అనుకుంటున్నారేమో మీపై నేను ఎంతో కోపంగా ఉన్నాను అని. అందుకే మీకున్నటువంటి సమస్యలు కానీ కోరికల పట్ల కానీ ఎలాంటి బాధ్యత నేను తీసుకోకుండా ఆలస్యం చేస్తున్నానని. ఎవరి మీద నాకు కోపం లేదు. నేను కోపగించుకుంటే మీరందరూ కూడా అసలు ఇలా ఉండేవారా? మీరందరూ నా బిడ్డలు, నాకెందుకు మీ మీద కోపం వస్తుంది? నాకు మీ మీద కోపం అంటే మిమ్మల్ని కేవలం సరైనటువంటి మార్గంలో ఉంచేందుకు కొన్నిసార్లు దండిస్తాను అంతే. అది కూడా నా బాధ్యతగా భావిస్తాను. అంతేకాని మిమ్మల్ని మాత్రం ద్వేషించి మీ బంధాన్ని మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ నేను వదులుకోదలుచుకోలేదు. నా భక్తులను నేను ఎల్లప్పుడూ కూడా రక్షించడమే నా కర్తవ్యం. మీకు తోడు నీడగా నేను ఉంటాను కదా. ఇక కన్నీళ్లు పెట్టుకోకండి. ఇప్పటికైనా సరే నన్ను, నా ప్రేమను అర్థం చేసుకోండి. నన్ను పరిపూర్ణంగా నమ్మండి. ఇప్పటికే చాలా రోజుల నుండి నీ కన్నీటితో నాకు అభిషేకం చేస్తున్నావు. ఇక చాలు. నీ దుఃఖాన్ని నేను చూడలేకపోతున్నాను. నిన్ను ఇలా బాధ పెట్టడమే నాకున్నటువంటి ఉద్దేశము, కర్తవ్యము కాదు. నన్ను కూడా కాస్త అర్థం చేసుకోండి. మీకున్నటువంటి కర్మల వలన, కొన్ని పితృదోషాల వలన కొన్ని ఏర్పడినటువంటి సందర్భాలు మిమ్మల్ని బాధించేలా ఉంటాయి. మిమ్మల్ని ఎదగకుండా చేస్తూ అవి అడ్డుగా వస్తూ ఉంటాయి. వాటిని తప్పించడం ఎవరి తరమూ కాదు. కానీ వాటి ప్రభావం మీపై ఎక్కువగా లేకుండా నేను తప్పకుండా చేయగలను. అంతేకాని వాటిని మాత్రం శాశ్వతంగా నీ నుండి నివారించలేను. అందుకే మీరు అడిగినవన్నీ కూడా నెరవేర్చేందుకు కొంత ఆలస్యం అవుతూ ఉంటాయి. ఇప్పటి వరకు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితిని నీవు అనుభవించావు కదా. ఇక ఆ చెడు దశలు అన్నీ కూడా నీ నుండి తొలగిపోతాయి. అలాగే ఒక గొప్ప అదృష్టం నీ చెంతకు రాబోతుంది.
ఇక అనుకూలంగా మారేటటువంటి రోజులు రాబోతున్నాయి. నీకు తెలియనటువంటి ఒక సంఘటన జరుగుతుంది. అది కూడా ఈ sai కటాక్షం వలనే. అది ఎవ్వరితోనూ చెప్పవద్దు. దానివలన నీకు అనుకున్నటువంటి కార్యంలో విజయాన్ని చూస్తావు. నిరంతరం నా నామస్మరణ మాత్రం విడిచిపెట్టవద్దు. గురువులకే గురువు నీ సాయిని నేనున్నాను. నీకు ఏం జరిగిందో అనేటటువంటి దానిని ఇక నుండి మర్చిపో. ఇన్ని రోజులు నువ్వు ఎంత బాధపడ్డావు అనేదాన్ని కూడా మర్చిపో. త్వరలోనే నీకు ఒక కొత్త జీవితాన్ని అందివ్వబోతున్నాను. విశ్వాసం, సహనంతో ఉండు. నా బిడ్డలు అయోమయంలో, అంధకారంలో ఉండిపోవడం నాకు ఇష్టం లేదు. చెప్పిన మాటలను అర్థం చేసుకొని జీవితాన్ని సంతోషమయం చేసుకో. అలా కాకుండా వచ్చినటువంటి కష్టాలను, సమస్యలను, నీవు పడినటువంటి బాధలను తలుచుకుంటూ దుఃఖిస్తూ ఉంటే నేను మాత్రం ఏమీ చేయలేను బంగారు. బాబాపై భక్తి అనేటటువంటి వ్యసనాన్ని, నమ్మకాన్ని ఇచ్చేసి పూర్తిగా ఆయనకు శరణాగతి చేసిన వారికి మాత్రం ఎలాంటి భయాలు ఉండవు. అప్పుడే ఈ sai చేసేటటువంటి మిరాకిల్ను నువ్వు కూడా అందుకునేందుకు అర్హత ఉన్నవాడివవుతావు కదా. ఇంకొక శుభవార్త చెబుతున్నాను. ఇది విన్న తరువాత తప్పకుండా నీవు మిఠాయిని సిద్ధంగా ఉంచాల్సిందే. నా బంగారు తల్లికి, నా బంగారు తండ్రికి తగినటువంటి జీవిత భాగస్వామిని తీసుకుని రాబోతున్నాను. అందుకు కూడా సంతోషంగా నీ చెయ్యి పట్టుకొని కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు సిద్ధమై ఉండు. ఇక ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు. నీకు ఏది మంచిదో అలాగే ఏది మంచిది కాదో నాకు బాగా తెలుసు. భగవంతుడు చూపినటువంటి ఈ మార్గాన్ని సరైనటువంటి రీతిలో ఉపయోగించుకొని అలాగే వాటిని చక్కగా అమలుపరిచేవారే నిజమైనటువంటి భక్తులు. నీకు కూడా తోడు అవసరం. ఆ తోడు కోసం నీ ఎదురుచూపులు కూడా ఫలించాయి. త్వరలోనే నీ బంధం నీకు దగ్గరవుతుంది. కర్మ ఫలితం ఎలా ఉన్నా సరే, విధిరాత ఏదైనా సరే, ధర్మబద్ధంగా ఉండేటటువంటి నీ జీవనం నీదైతే ఈ sai మాత్రం అందుకు తప్పకుండా నీకు మంచి బహుమానమే ఇస్తాడు. ఖచ్చితంగా ధర్మ ఫలితాన్ని తప్పకుండా అందిస్తాడు. నీ నూతన జీవితాన్ని ఆరంభించేందుకు సిద్ధంగా ఉండు. ఆ తరువాత రాబోయేటటువంటి అదృష్టాన్ని ఆహ్వానించు. నీ దరికి ఎలాంటి ఆపదలు రాకుండా వాటిని నివారించేందుకు నేనెప్పుడూ కూడా ఎల్లవేళలా సిద్ధమై ఉంటాను. ఈ ద్వారకామాయి సాక్షిగా చెబుతున్నాను, నన్ను నమ్మి నిశ్చితంగా ఉండు. నీ మనసులో ఏదైతే బాధతో ఉన్నావో, అలాగే ఏదైతే నీవు ఇప్పుడు అనుకుంటూ ఉన్నావో, ఆ సందేశం నీవు వింటున్నావో దానిని తప్పకుండా నెరవేర్చేటువంటి బాధ్యత నాది. నీకున్నటువంటి ఆశను నువ్వు ఎప్పుడూ వదులుకోవద్దు. నిరాశగా నీ కోరిక నెరవేరాలి అని మదన పడవద్దు. ఆశగా ఎదురు చూడవద్దు. నమ్మకాన్ని కోల్పోవద్దు. ఎప్పుడైతే నువ్వు నిరాశకు గురి అవుతావో ఆ క్షణం నిన్ను ఎవరో బాధ పెట్టనవసరం లేదు, నిన్ను నీవే బాధ పెట్టుకున్న దానివవుతావు. దేనికైనా సరే కావాల్సింది నమ్మకం, సహనం. ఇవే మనిషికి ఉండవలసినటువంటి గొప్ప ఆయుధాలు.
మనిషి సంతోషంగా ఉండాలన్నా, ధైర్యంగా ముందుకు సాగిపోవాలి అన్నా అవి రెండూ ఉంటేనే. అలాంటి వారికి అపజయం ఉండదు. మీరు నా బిడ్డలు. మీరు ఏదైనా కానీ ఒక కోరిక కోరినప్పుడు అది నెరవేరినప్పుడు నిరుత్సాహపడుతూ తండ్రి నా కోరిక నెరవేర్చు అని నా వద్ద మారం చేస్తూ ఉంటారు. నేను కూడా మిమ్మల్ని నిరుత్సాహపరచడం ఇష్టం లేక కొన్ని కోరికలను నెరవేర్చక తప్పడం లేదు. అన్ని రకాల ప్రయత్నం చేస్తూ ఉంటాను. కానీ మీరే నన్ను మాత్రం అర్థం చేసుకోకుండా నాకంటూ కాస్త సమయాన్ని కూడా ఇవ్వకుండా వెంటనే నిరుత్సాహపడుతూ నా కోరిక నెరవేర్చలేదు నా బాబా, అలాగే నేను అడిగినది నాకు ఇవ్వకుండా ఆలస్యం చేస్తున్నావని చెప్పి ఈలోపే సహనాన్ని కోల్పోయి నీకు అనిపించింది అనుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఏదైనా కానీ అనుకోగానే అది అయిపోదు కదా. ఒక మంచి పని ప్రారంభించాలి అనుకున్నప్పుడు అందుకు మీరు కేవలం అనుకుంటేనే సరిపోతుందా చెప్పు? అనుకోగానే ఆ పని రేపటికల్లా మీరు విజయవంతంగా పూర్తి చేయగలరా? లేదు కదా. ఎవరి వద్దైనా సరే ఒక పనికి ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు ఆ పనిని మీరు ఒక్క రోజులోనే చేయగలరా? లేదు కదా. దానికంటూ కొంత సమయం పడుతుంది. మీరు అందుకు తగినటువంటి ప్రణాళికలు వేసుకోవాలి. దానికంటూ ఖచ్చితమైనటువంటి రోజును నిర్ణయించుకోవాలి. ఈ మధ్యలో మీరు పని పూర్తి చేయలేదంటే దాని అర్థం ఏమిటి? మీ యజమాని అడిగితే అందుకు మీరు వారికి ఏమని సమాధానం చెప్తారు? మీరు చెప్పినటువంటి పనిని పూర్తి చేసేందుకు మాకు కాస్త గడువు కావాలి అని అడుగుతారా లేదా? ఎందుకంటే దానికంటూ ఆ సమయం వరకు ఆగాలి కాబట్టి. ఈలోపే ఆ పనిని మీరు పూర్తి చేయాలి. అంతవరకు సమయం పడుతుంది కదా. అలాగే మీరు కూడా నన్ను ఒక కోరిక కోరినప్పుడు దానికి సంబంధించినటువంటి ఎన్నో చర్చలు, అలాగే కొంత సమయము, ఆ కోరిక వలన మీకు రాబోయేటటువంటి లాభ నష్టాలు, ఇవన్నీ నేను కూడా జాగ్రత్తగా పరిశీలించాలి కదా. అప్పుడే మీరు అడిగింది నేను పరిపూర్ణంగా ఇవ్వాల్సి ఉంటుంది. మరి నా బిడ్డలకు ఏదైనా కానీ వారు అడిగింది ఇచ్చే ముందు అన్ని విధాలా ఆలోచించి ఇవ్వాలా వద్దా? ఇక రాబోతున్నటువంటి అదృష్ట కాలాన్ని ఆనందించేందుకు సిద్ధమై ఉండు. సంతోషంగా నీవు, నీ కుటుంబం, నీ బంధంతో పాటు ఆనందంగా కలిసి జీవించు. ఇదే ఈ sai మీ నుండి కోరుకుంటున్నాడు. ఆనందంగా ఉండండి. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినోభవంతు.